హాయ్ వ్యూవర్స్, నేను మీ dr mza Askary. అసలు మగవాళ్లలో అంగం సైజు ఎందుకు చిన్నగా అవుతుంది? 6 ఇంచులున్న అంగము తర్వాత 4 ఇంచులు ఎందుకు అవుతుంది? కొందరికి 4 ఇంచులు ఉన్నది 2 ఇంచులు ఎందుకు అవుతుంది? ఆరోగ్యమైన అంగము అనారోగ్యానికి ఎందుకు గురవుతుంది? హెల్తీగా ఉన్న అంగము అన్హెల్తీగా ఎందుకు మారుతుంది అనేది వాళ్ళ టాపిక్ అండి. చాలామంది మా దగ్గర ఇలా ఏలాడుతున్న చచ్చిపోయిన ఎలుకలాగా ఒక చిన్న ముక్క, నల్లటి ముక్క అంగం పేరు మీద వచ్చి చూపిస్తారు. సార్, మా అంగం పరిస్థితి ఇది, నా అంగం మంచిగా ఉండేది, ఇప్పుడు అలా లేదు, అంత గట్టిపడలేదు, మా పార్ట్నర్ చూసి కూడా నవ్వుకుంటున్నారు, సెక్స్కే పనికి రావు అంటున్నారు, నా పరిస్థితి ఇది సార్ అని వస్తాం. ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు అలా లేదు అని అంటుంది. చాలామంది ఇలా అంటుంటారు మా దగ్గరికి వచ్చి. అసలు అంగం షింక్ ఎందుకు అవుతుంది అని ఇవాళ మనం తెలుసుకుందాం. అన్నిటికన్నా ప్రథమంగా చెప్పుకోవాల్సింది అంటే హస్తప్రయోగం వల్ల, మాస్టర్బేషన్ చేయటం వల్ల. అతిగా ఎవడు మాస్టర్బేషన్ చేస్తాడో వాడి అంగం సైజు, ఆకారము, అంగం సెన్సేషన్, అంగం మీద లోపల ఉన్న నరాలు, పైన ఉన్న వెయిన్స్, ఆర్టరీస్, లోపల ఉన్న ఆర్టరీస్ అన్నీ పాడవుతాయి. ఎందుకు? ఇది యోని, ఇది అంగం. దేవుడు ఏం చేశాడు? అంగానికి యోని కోసం సృష్టించాడు. యోనిలో ఏముంటుంది? అక్కడ మెత్తటి మజల్స్ ఉంటాయి, కండరాలు, సాఫ్ట్ మజల్స్ ఉంటాయి యోని లోపల. అక్కడ ఊరించే కొన్ని అంటే మంచి రసాలు ఊరుతుంటాయి, లూబ్రికెంట్ చేస్తాయి అంగానికి. మనం ఇలా సెక్స్ చేస్తాం కదా, మంచి లూబ్రికెంట్స్ ఉంటాయి అక్కడ. టెంపరేచర్ ఉంటుంది, pH value, ఇవన్నీ దేవుడు సమకూర్చాడు అంగం కోసం. యోనిలో అన్ని పెట్టాడు. మనం ఏం చేస్తున్నాం? ఈ అంగానికి తీసుకెళ్ళి మన చేతుల్లోనే పట్టుకుంటాం. మన చేతితోనే మన జీవితం పాడు చేసుకుంటున్నాము. ఇది తలరాత కాదు, ఇది చేతి రాత. ఇప్పుడు చేయి ఉందనుకోండి, ఈ చర్మం చాలా రఫ్గా ఉంటుంది. అన్నం కూర ఉడికాక గిన్నెలో మీరు చేయి వేసి తీయండి, అన్నంలో కూరలో అన్నం సాయంత్రం అయితే పాసిపోతుంది, అన్నం పాడైపోతుంది, డీకాంపోజిషన్ వచ్చేస్తుంది అన్నంలో కూరలో. ఎందుకు? ఈ చర్మం తగలటం వల్ల. ఈ చర్మంలో అరిగించే కరిగించే శక్తి పెట్టాడు దేవుడు. మనం ప్లేట్లు ఎప్పుడు చేస్తామో అక్కడి నుంచి అన్నం అరగడం కరగడం మొదలవుతుంది. రెండోది నోట్లో, మూడోది కడుపులో అన్నం అరగడుతుంది. అట్లాంటి ఈ చర్మంతో మనం ఏం చేస్తున్నాం? ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళి మన అంగానికి బాగా రాపిడి చేసుకుంటున్నాం ఇలా. అయితే ఇక్కడ ఏమవుతుంది? అంగం పైన ఉన్న వెయిన్స్, చర్మము పాడవుతున్నాయి. ఈ ముందు భాగం మొండం ఉంటుంది కదా, బుల్లెట్, ఇది సెన్సిటివ్గా మారుతుంది. సైజు ఇక్కడ 8 ml blood వస్తేనే అంగం లావు అయ్యేది, దొడ్డుగా అయ్యేది, ఇలా గట్టిగా అయ్యేది.
అవన్నీ కుచించుకుపోవటం వల్ల, హస్తప్రయోగం చేయటం వల్ల అవన్నీ కుచించుకుపోతాయి. పూర్తి స్థాయిలో దీంట్లో పూర్తి క్వాంటిటీలో అంగంలో బ్లడ్ రాకపోవటం వల్ల అంగం పూర్తిగా ఉబ్బదు. అంటే సైజ్ చిన్నగా అయిపోయినట్టే కదా. పెద్దగా చాలా పెద్దగా ఉబ్బేది అది, కానీ ఇప్పుడు తగ్గుతుంది అంటే దాని సైజ్ సింక్ అవుతుంది. ఎందుకంటే మన ప్రకృతి విరుద్ధంగా వెళ్ళి హస్తప్రయోగం చేస్తుంది కాబట్టి ఆ పరిస్థితి మన అంగానికి కలిగింది. మన చేతి ద్వారా మనం తెచ్చుకున్నది, అది వచ్చింది కాదు. ఇప్పుడు సైంటిఫికల్లీ USA, Japan studies వచ్చేసినాయి. సైంటిఫికల్లీ ప్రూవ్ అయిపోయింది, హస్తప్రయోగం చేయటం వల్ల అంగస్తంభన తగ్గుతుంది, సైజ్ కూడా షింక్ అయిపోతుంది, సైంటిఫికల్లీ ప్రూవ్ అయిపోయింది. ఎవరైనా మీకు హెల్తీ అన్నారు అనుకోండి అంగస్తంభన, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అని బుక్లో చూపించుకోమనండి. ఏ డాక్టర్ అయినా మీకు అన్నాడు అనుకోండి హస్తప్రయోగం మంచిది ఆరోగ్యం కోసం అంటే, వాళ్ళకి మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే మీరు దాని బెనిఫిట్స్ ఒక్క చోట చూపించండి సార్ అని అడగండి. లేదు, ఉండదు. సైన్స్, యునానీ సైన్స్ వేల సంవత్సరాల నుంచి చెప్తుంది హస్తప్రయోగం అనేది ప్రకృతికి విరుద్ధము. అంగం అనేది యోని కోసం దేవుడు సృష్టించాడు. అలా కాకుండా మనం హస్తప్రయోగం చేస్తాం, అలా కాకుండా నోట్లో పెట్టి ఓరల్ సెక్స్ చేయిస్తాం, అలా కాకుండా మలం ద్వారం ద్వారా సెక్స్ చేస్తాం అంటే కుదరదు. అంగం సైజ్ పాడవాల్సిందే, అంగం సెన్సేషన్ పాడవాల్సిందే. సెన్సేషన్ పాడైతే పెడుతుండగానే వీర్యం బయటికి వచ్చేస్తుంది. అతిగా హస్తప్రయోగం చేస్తే అంగం చిక్కుపోతుంది. ఈ సమస్యలు అన్నీ అంటే కాంప్లికేషన్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఎప్పటివరకు చేస్తూనే ఉంటారు, అప్పటివరకు ఈ సమస్యలు మెమ్మటే ఉంటాయి. కాబట్టి హస్తప్రయోగం అనే అలవాటు ఉంటే అది ఫస్ట్ మీరు ఆపేసేయాలి, తక్షణం ఆపేసుకోవాలి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవటమే చాలా మంచిది, ఉత్తమం. రెండో కారణం ఏంటంటే బోర్ల పడుకోవటం. చాలామంది బోర్ల పడుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేస్తారు, దానికి ప్రోన్ మాస్టర్బేషన్ అంటారు. అసలు టీనేజ్ 13 నుండి 19 వరకు వాడు అంటే పేషెంట్ బొర్ర పడుకు అంగానికి రాపిడి చేసే వాళ్ళలో అసలు అంగం మన జననాంగాలు అభివృద్ధి చెందే వయసు అది. 13 సంవత్సరాల నుండి 19 సంవత్సరాల వరకు మన అవయవాల్లో దాంట్లో ప్రథమంగా చెప్పుకోవాల్సింది అంగము. అది పెద్దగా అవ్వాలి, అది కాకుండానే పోతుంది. ఎందుకంటే వాళ్ళకు ఊహ వచ్చినప్పటి నుంచే హస్తప్రయోగం మొదలు పెడతారు. 12-13 ఇయర్స్ నుంచి. ఈ మధ్య కాలంలో అయితే కొన్ని కేసులు వీర్యం వెళ్ళక ముందే వాళ్ళు హస్తప్రయోగం అనేది చేస్తున్నారు. వీర్యం వెళ్ళకుండానే భావి ప్రాప్తి చిన్న చిన్న పిల్లవాళ్ళు పొందుతున్నారు. ఈ మధ్య మా దగ్గర చాలా కేసులు వస్తున్నాయి, మేము చూస్తున్నాం. అంటే 13 ఇయర్స్ నుంచి 19 ఇయర్ వరకు అంగం సైజు పెరిగే వయసు అది. ఆ వయసులో హస్తప్రయోగం చేసే వాళ్లకు అంగం పెరగకుండా చచ్చిపోయిన ఎలుకలాగా ఉండిపోతుంది. జాగ్రత్త సుమా, మీకు ఎవరికైనా అలవాటు ఉంటే మానేసుకోవాలి. బొర్ల పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేసి భావి ప్రాప్తి పొందితే దానికి ప్రోన్ మాస్టర్బేషన్ అంటారు. అది ఇంకా డేంజర్. మూడోది ఈ స్మోకింగ్, చాలా వరకు సిగరెట్ డబ్బీ 2 డబ్బీలు సిగరెట్లు తాగుతుంటారు జనాలు. దానివల్ల ఏమవుతుంది, నికోటిన్ రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. నికోటిన్ సంతానలేమి సమస్య కూడా రావచ్చు. ఎందుకంటే టెస్టోస్టిరాన్ హార్మోన్ మీద అది ఉత్పత్తి మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది. రెండోది ఏంటంటే అంగం వైపు వచ్చే రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల, షింక్ అయిపోవటం వల్ల, అంగం వైపు పూర్తిగా రక్తం రాకపోవటం వల్ల అంగం కుచించుకుపోయే ఆస్కారం ఉంటుంది, ఛాన్సెస్ ఉంటాయి. ఈ స్మోకింగ్, హెవీ స్మోకర్స్ 4-5 తాగినా కూడా ఈ సైడ్ ఎఫెక్ట్ తప్పవు, హాఫ్ ప్యాకెట్ తాగినా తప్పవు. కాబట్టి సిగరెట్ అలవాటు ఉంటే అది కూడా మానేయండి. కొన్ని సందర్భాల్లో యూరిథ్రల్ స్ట్రక్చర్, మన మూత్రద్వారం ఒత్తుకుపోవటం వల్ల సర్జరీ చేస్తారు పెన్నిస్, అప్పుడు కూడా ఈ సమస్య రావచ్చు. లేకుంటే పెన్నిస్ మీద మన అంగం మీద దెబ్బ తగిలినా కూడా అంగం షింక్ అయిపోయే ఛాన్సెస్, అంటే అట్రాఫీ, దాంట్లో ఒక షింకేజ్ వచ్చేస్తుంది. అలాగే పైరోని డిసీజ్, షుగర్ ఉన్న వాళ్ళలో కొన్ని సందర్భాల్లో అంగం వంకరైపోతుంది, అందులో స్కార్ వచ్చేస్తుంది షుగర్ ఉన్న వాళ్ళు. కొందరు సెక్స్ ఓవర్గా చేసినప్పుడు, లేకుంటే హస్తప్రయోగం ఓవర్గా చేసినప్పుడు, అంటే ఫాస్ట్గా చేసి అంగం ఫ్రాక్చర్ అయిపోతుంది. అంగం బొక్క, మనం బొక్క ఇరుగుతుంది కదా బోన్, అలాగే అంగం కూడా ఇలా ఇరిగిపోతుంది. ఆ ఇరగటం వల్ల కూడా ఫ్రాక్చర్ ఆఫ్ పెన్నిస్ అంటారు దానికి. అందువల్ల కూడా అంగం క్రాస్ అయిపోవచ్చు, అంగం ఎప్పటికీ లేవకపోవచ్చు, లేకుంటే అంగం కొన్ని రోజుల తర్వాత అంటే ఆ హీల్ అయిపోయిన తర్వాత ఆ అంగం షింకేజ్ కూడా కావచ్చు. అలాగే టర్నర్ సిండ్రోమ్ అని ఒక సిండ్రోమ్ ఉంటుంది, దానివల్ల కూడా ఈ సమస్య రావచ్చు. అంటే మీకు ఏ సమస్యతో మీకు అంగం చిన్నగా అయినా మాతో సంప్రదించవచ్చు. మీకు చిన్న పెద్దగా ఉన్న అంగం, ఫస్ట్ అంగం మీకు పెద్దగా ఉండేది అనుకోండి, అది చిన్నగా అయిందంటే దానికి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. హస్తప్రయోగం వల్ల మీ అంగం సన్నగా అయింది అనుకోండి, దానికి దొడ్డుగా చేసుకోవచ్చు. కొన్ని పైన పూసే తైలాలు ఉంటాయి, తిలాలు ఉంటాయి మా దగ్గర. దాంతో సైజు అంటే పొడవు, అంటే పుట్టుకతో పొడవు లేని మనం ఏం చేయలేం. మధ్యలో చిన్నగా అయితే దానికి పెద్దగా చేస్తాం, ట్రీట్మెంట్తో పెద్దగా అవుతుంది. మధ్యలో పాడైతే, సన్నగైతే కూడా మళ్ళీ లావు అవుతుంది. పుట్టుకతో సైజులు అయితే లేకుంటే రాదు, కానీ పెద్దగా ఫస్ట్ పెద్దగా ఉండి తర్వాత చిన్నగా అయితే మళ్ళీ సైజ్ వచ్చేస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇంటర్నేషనల్ లెవెల్గా అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళైనా, మరి మనం ఇండియాలో ఏ మూలాన ఉన్నా ఆన్లైన్ ఉన్న నెంబరు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మీరు మందులు తెప్పించుకోవచ్చు. లేకుంటే వచ్చి నేరుగా నాతో ఎగ్జామిన్ చేయించుకొని ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఈ సమస్యలన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారము యునానీ మందులతో, వనమూలికలతో, హర్బ్స్తో, మంచి మందులు సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత నివారణ కోసం మాతో సంప్రదించవచ్చు. ఎందుకంటే మా దగ్గర ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాల్సిన అవసరం ఉండదు. రోజుకు ట్యాబ్లెట్ తింటేనే సెక్స్ జరిగేది అనేది కాదు. ఒక్కసారి ఒక కోర్స్ వాడుకుంటే మళ్ళీ సెక్స్ సమస్య అంటూ మీకు రాదు. వస్తే మళ్ళీ ముసలితనంలో వస్తుంది, మళ్ళీ ఈ సమస్య రాదు. మీకు పూర్వంలో గతంలో చేసే అంటే దేనివల్ల పాడైందో మగతనం మళ్ళీ అవి చేయకపోతే మళ్ళీ సమస్య రాదు. మీ ఇట్లాంటి సమస్యలు ఉంటే నాతో సంప్రదించవచ్చు ఈ ఫోన్ మీద. అప్పటి వరకు నాకు సెలవు అండి. మీ doctor Askari, MD Unani.